హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఆదివారం రోజు మా మేనమామ అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అమ్మవారికి పండుగ చేసి ఫ్యామిలీ పార్టీ అయితే ఇచ్చారండి. మేమైతే అక్కడికైతే వెళ్ళాము అమ్మమ్మ వాళ్ళ ఊరికి. చాలా రోజుల తర్వాత అమ్మమ్మ జ్ఞాపకాలతో నాకైతే చాలా సంతోషంగా గడిచిపోయిందని చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుందండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంటి దగ్గర నుండి నేను, మా వారు, పిల్లలైతే బండి మీద అమ్మమ్మ వాళ్ళ ఊరికి అయితే బయలుదేరామండి. మేము బయలుదేరేటప్పుడు ఎండగా ఉంది, కానీ మధ్యలోకి రాగానే వర్షం పడింది. మధ్యలో కాసేపు ఆగిన తర్వాత మళ్ళీ బయలుదేరాము. మళ్ళీ కొద్ది దూరం రాగానే ఎండగా ఉంది. ఈ కాలంలో వర్షం ఎప్పుడు పడుతుందో, ఎప్పుడు ఎండ కొడుతుందో ఊహించలేకుండా ఉంది కదండి. ఇక్కడ అయితే ఎండ బాగా ఉందండి. అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాలంటే అమ్మ వాళ్ళ ఊరు దాటుకొని వెళ్ళాలి. ఇక్కడ చూడండి, అమ్మ వాళ్ళ ఊరు గున్నపల్లి దాటుకొని అయితే మేమైతే అమ్మమ్మ వాళ్ళ ఊరికి అయితే వెళ్తున్నామండి. అమ్మమ్మ వాళ్ళ ఊరికి అమ్మ వాళ్ళ ఊరికి మధ్యలో ఒక ఏరు అయితే ఉంటుందండి. ఈ ఏరు దాటుకొని వెళ్ళాలి. వర్షాలు ఎక్కువగా పడ్డప్పుడు ఈ ఏరు మీకెళ్ళైతే వాటర్ ఫ్లో ఎక్కువగా పోతుందండి. అప్పుడు చాలా బాగుంటుంది చూడడానికి. ఇందులో ఎండాకాలం ఇసుకనైతే తీసుకువెళ్తూ ఉంటారండి చాలామంది. అమ్మ వాళ్ళ ఊరు నుండి అమ్మమ్మ వాళ్ళ ఊరికి రావాలంటే ఇక్కడ మధ్యలో ఎక్స్ రోడ్ ఉంటుందండి. అక్కడ నుండి ఇక్కడి వరకు అయితే బస్ అయితే డైరెక్ట్ ఉంటుంది. కానీ ఊళ్ళోకి వెళ్ళడానికి 5 కిలోమీటర్లు అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు మేము వెళ్తున్నది ఎక్స్ రోడ్ నుండి అమ్మమ్మ వాళ్ళ ఊరికండి. చిన్నప్పుడు అమ్మమ్మ మమ్మల్ని పండక్కి తీసుకువచ్చినప్పుడు ఇప్పుడున్నంత సౌకర్యాలు, బండ్లు, ఆటోలు అయితే అప్పుడు లేవు కదండి. మెల్లగా నడుచుకుంటూ వెళ్ళాలని చెప్పి అమ్మమ్మ అయితే మాకు కబుర్లు చెప్పుకుంటూ తీసుకువచ్చేదండి. ఇంతసేపు ఇక్కడ కనిపించిన మర్రి చెట్టు దగ్గర కాసేపు కూర్చొని ఆ మర్రి ఊడలతోటి ఉయ్యాలలు ఊగుతూ కాసేపు ఆడ చల్లగాలి కాసేపు అలా కూర్చొని అమ్మమ్మతో కబుర్లు చెప్పుకుంటూ అయితే అమ్మ వాళ్ళ ఊరికి అయితే నడుచుకుంటూ వచ్చేవాళ్ళమండి. నిజంగా అమ్మమ్మతో ఉన్న ఆ మెమొరీస్ అయితే నిజంగా నాకు చాలా చాలా తీపి జ్ఞాపకాలనే చెప్పొచ్చండి. అలాంటి స్వీట్ మెమొరీస్ని మనం ఎన్ని కోట్లు పెడితే కొనగలం చెప్పండి. అమ్మమ్మ గురించి మీతో మాట్లాడుకుంటూ మామయ్య వాళ్ళ పొలం దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ అమ్మ వాళ్ళు మాకంటే ముందే మామయ్య వాళ్ళ పొలం దగ్గరికి అయితే వచ్చారండి. అమ్మ వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు, బంధువులందరూ అయితే ఒక్కొక్కరిగా వచ్చారండి. వెళ్ళిన తర్వాత కాసేపు అయితే అందరం అయితే కూర్చొని మాట్లాడుకున్నామండి సరదాగా. ఇక్కడ మా పిల్లలు, మా వారైతే కూర్చున్నారు. అత్తమ్మ అయితే వచ్చి అయితే పిల్లల్ని అయితే ఈ విధంగా పలకరిస్తుంది. అలాగే సైదులు కూడా వచ్చి అన్నయ్య బాగున్నావా అని అయితే పలకరిస్తున్నారు. నేను స్వప్న అయితే కూర్చొని అయితే కాసేపు అయితే కబుర్లు చెప్పుకున్నాము. పచ్చని పంట పొలాల మధ్య ఈ విధంగా టెంట్ వేసి వంటలు చేసి అమ్మవారికి అయితే మామయ్య ఈ విధంగా బంధువులందరినీ పిలిచి పండగ అయితే చేయడం చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే చాలా సంవత్సరాల తర్వాత అమ్మమ్మ తరపున బంధువులందరినీ కలిసామండి. చాలా హ్యాపీగా అనిపించింది.
ఇక్కడ మా వారు చెట్ల కింద బంధువులతో అయితే కూర్చున్నారండి. చాలా రోజుల తర్వాత అమ్మమ్మ ఊరికి అయితే వచ్చామండి. మామయ్య వాళ్ళు సూర్యాపేటలో సెటిల్ కావడంతో అమ్మమ్మ ఊరికి రావడం చాలా తగ్గిపోయిందండి. మాకు ఈ ఊరితో చాలా చాలా జ్ఞాపకాలు ఉన్నాయండి. ఇక్కడ చూశారు కదా, ఇదంతా అమ్మమ్మ వాళ్ళ పొలం అండి. పండక్కి అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చినప్పుడల్లా అమ్మమ్మతో ఇదంతా తిరిగేదాన్ని. మా చిన్నప్పుడు ఇక్కడ సీతాఫలాల చెట్లు చాలా ఎక్కువగా ఉండేవండి. అమ్మమ్మ సీతాఫలాలు చాలా ఎక్కువగా తెచ్చేది.
అమ్మమ్మ పోయింది, శిల్పాల కాయలు కరువు అయినాయి మాకు.
కరువైంది
మాకు ముసలి ఉన్నప్పుడు పాసరు బీసరు అలా బీక్కొని తెచ్చేది, తినేది.
మాకు కూడా.
అన్ని కరువు అయిపోయినాయి మాకు.
ఇక్కడ మా పిల్లలు అమ్మతో మాట్లాడుతూ వాతావరణాన్ని అయితే ఎంజాయ్ చేస్తున్నారండి. అలాగే ఇక్కడ చూశారు కదా, పచ్చడి పొలాల మధ్యలో ఒక షెడ్ లాగా వేశారండి. చాలా బాగుంది ఇక్కడ చూడడానికి వాతావరణం అయితే. ఇక్కడ నేను స్వప్న వచ్చేసి సీతాఫలాలు వెతుకుదామని చెప్పేసి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ నుండి కొంచెం ముందుకు వెళ్తే పెద్ద కాల్వ ఉంటుందండి. ఆ కాల్వకి రెండు వైపులా సీతాఫలాల చెట్లు చాలా ఎక్కువగా ఉండేవి మా చిన్నతనంలో. బతుకమ్మ పండగకి మనకు సీతాఫలాలు రావడం స్టార్ట్ అవుతాయి కదండి. బతుకమ్మ పండగకి అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చినప్పుడు ఆ కాల్వలోకి వెళ్ళి అమ్మమ్మ సీతాఫలాలు తెంపుతుంటే నేను అన్ని బస్తాలో వేసేదాన్నండి. ఆ మెమొరీ అయితే నాకు ఇంకా గుర్తుంది, అసలు మర్చిపోలేను. అమ్మమ్మతో ఉన్న జ్ఞాపకాలు నాకు చాలా చాలా వాల్యుబుల్ అండి. ఇక్కడ చూశారు కదా, నాకు 3 సీతాఫలాలు అయితే దొరికాయండి. ఇక్కడ చూశారు కదా, ముందు ఎక్కువగా చెట్లు ఉన్నాయి చూసారా, అదే కాల్వ. ఇప్పుడు అందులో వాటర్ వస్తున్నాయంట. ఆ చెట్ల వెనకాల అమ్మవారి గుడి ఉంటుంది. అక్కడే మామయ్య వాళ్ళు అమ్మవారికి ఆటనైతే కోసారండి. అత్తమ్మ మామయ్య పిల్లలు ఉదయాన్నే వచ్చైతే అమ్మవారికి ఈ విధంగా గుడికి సున్నం వేసి అమ్మవారికి బోనం చేసి 3 చుట్లు ప్రదక్షిణ చేసి అమ్మవారిని పూజించిన తర్వాత అమ్మవారికి అయితే కొబ్బరికాయ కొట్టి బోనం నైవేద్యం సమర్పించిన తర్వాత ఆటనైతే కోసారండి. ఇక్కడికి వెళ్ళామంటే చుట్టూ చూసారు కదా, అంత చీదు చెట్లలాగా ఉందని చెప్పేసి నేను స్వప్న అయితే వెనక్కి అయితే వచ్చేసాము. ఇక్కడ మేము వచ్చేసరికి స్వప్న కూతురు అమ్ముకుట్టి చూడండి, మా కోసం అయితే ఎదురు చూస్తూ అదే విధంగా ఫోన్ చూస్తూ నిలబడుతూ ఉందన్నమాట. హాయ్ చెప్పని చెప్తే క్యూట్గా హాయ్ అయితే చెప్తుందండి. మేము అటు వెళ్ళి వచ్చేసరికి భోజనానికి అయితే అన్నీ సిద్ధం చేసి చైర్లు అయితే వేసి పెట్టారండి. ఇక్కడ చేతులు కడుక్కోవడానికి అయితే పొలం మధ్యలో గోళం అయితే ఉందండి. చాలా బాగుంది కదా. అందరం అయితే ఈ విధంగా చేతులు కడుక్కున్నాము. ఇక్కడ మా చిన్నోడైతే స్టంట్లు వేస్తున్నాడు. బంధువులందరూ ఒక్కొక్కరిగా వస్తున్నారండి. వచ్చిన వాళ్ళకైతే భోజనాలు అయితే వడ్డిస్తున్నారు. ఇక్కడ నేను అమ్మతో కలిసి పిల్లలతో కలిసి అయితే భోజనాలు అయితే చేస్తున్నాను. అందరం చక్కగా భోజనాలు చేసిన తర్వాత కాసేపు అయితే అందరం ఇలా కూర్చొని అయితే కబుర్లు చెప్పుకుంటున్నామండి. ఇక్కడ చూసారు కదా, అందరం అయితే చాలా సరదాగా కబుర్లు అయితే చెప్పుకుంటున్నాము. తర్వాత ఇక్కడ మా అమ్మమ్మ వాళ్ళ రిలేషన్ వాళ్ళు ఉంటారు కదండి ఊర్లో, వాళ్ళందరూ కూడా వచ్చి అయితే భోజనాలు చేశారు. మేమైతే భోజనాలు చేసి కాసేపు అలా కూర్చొని కబుర్లు చెప్పుకున్న తర్వాత నాకేంటో ఇలా పొలం దగ్గర ఏదైనా పండుగ చేసినప్పుడు ఏ చెట్లలో ఏం కాయలు ఉన్నాయని చెప్పేసి చూడడం బాగా అలవాటండి. ఇక్కడ చిన్నప్పుడు ఎక్కువగా పరిక పండ్లు అనేటివి మనం చూసే ఉంటాము, తినే ఉంటాం కదండి. ఇక్కడ పరిక పండ్ల చెట్టు ఒకటి కనపడింది చెట్లలో, అందుకని నేను వెళ్ళేసి చెట్టుకి ఏమైనా కాయలు ఉన్నాయని చెప్పేసి అయితే వెళ్ళి అయితే చూశానండి. ఒక 2 కాయలు అయితే దొరికాయండి. ఇవి ఎక్కువగా సంక్రాంతి టైంలో వస్తాయి. వీటిని టేస్ట్ చూస్తే చాలా పుల్లగా అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడ మా పిల్లలు అయితే పెద్ద బండ ఉంటే ఆ బండ మీదనైతే ఈ విధంగా ఆడుకుంటున్నారండి. అలాగే నేను ఇక్కడ ఒక చెట్టు ఉంటే ఆ చెట్టు కింద బాగుంటే ఈ విధంగా అయితే కూర్చున్నానండి. తమ్ముడు లీవ్ ఇవ్వలేదని చెప్పేసి వాడు ఈవినింగ్ వస్తానన్నాడు. మా వారు కూడా హాఫ్ డే లీవ్ పెట్టి అయితే వచ్చారండి. ఇక మేము కూడా లేట్ అవుతుందని చెప్పేసి అయితే వెళ్తున్నాము. ఇక్కడ మామయ్య ఉదయం నుండి అయితే చాలా బిజీగా ఉన్నారండి. వెళ్ళేటప్పుడు మామయ్యతో అత్తమ్మతో ఈ విధంగా ఫోటోలు అయితే తీసుకొని మేమైతే ఇంటికి బయలుదేరిపోయాము. అమ్మ వాళ్ళు కూడా డైరెక్ట్ బస్సు ఉందని చెప్పేసి అమ్మ వాళ్ళు కూడా బయలుదేరారండి. తమ్ముడైతే మాకు మధ్యలో కలిశాడు. మేము బయలుదేరేటప్పుడు ఇక్కడ వర్షం లేదండి, కానీ మేము ఇంటికి వెళ్ళేసరికి తొర్రూరులో ఫుల్ వర్షం పడిందండి. చూశారు కదండి ఈ వీడియో, అమ్మమ్మ వాళ్ళ ఊర్లో మామయ్య చేసిన అమ్మవారి పండుగ, అలాగే చిన్నప్పుడు అమ్మమ్మతో నా చిన్ననాటి జ్ఞాపకాలు. ఈ వీడియో మీ అందరికీ ఎలా అనిపించింది? వీడియో తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.